నమస్కారం, నా పేరు కడం లింగయ్య, తిరుమలగిరి జీఎంపీఎస్ సూర్యాపేట జిల్లా అధ్యక్షుడిని. ప్రజలారా ఆలోచించండి. తిరుమలగిరి మండల కేంద్రంలో ప్రభుత్వ జూనియర్ కాలేజీ నిర్మించాలని పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఆనాడు తిరుమలగిరి గ్రామ ప్రజలు కొంత స్థలాన్ని సేకరించి ప్రభుత్వానికి ఇవ్వడం జరిగినది. ఆనాడు పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో తొంభై నాలుగులో ఆ స్థలాన్ని ప్రభుత్వానికి అప్పచెప్పి అప్పుడున్నటువంటి అధికార పార్టీ మంత్రివర్యులు దామోదర్ రెడ్డి గారు ఆనాడు శంకుస్థాపన చేసి నేటికి ముప్పై సంవత్సరాలు కావస్తా ఉంది. కానీ ఇప్పటి వరకు ప్రభుత్వ జూనియర్ కాలేజీ నిర్మాణంలో కాదు కదా, అసలు శిలాఫలకాన్నే మాయం చేసిన చరిత్ర తిరుమలగిరి నాయకులకు ఉన్నది. ఆ రోజు తిరుమలగిరిలో ప్రభుత్వ జూనియర్ కాలేజీ నిర్మించాలి, ఈ ప్రాంత విద్యార్థులకు ఇబ్బంది అవుతుందని చెప్పేసి అఖిలపక్ష కమిటీల ఆధ్వర్యంలో, సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో అనేక పోరాటాలు నిర్వహించినప్పటికీ కూడా ఇక్కడ ఉన్నటువంటి ఈ ప్రాంత నాయకులకు నిమ్మకు నీరెత్తినట్టయినా లేదు. కానీ ఎలక్షన్లు రాగానే మాత్రం తిరుమలగిరిలో ప్రభుత్వ జూనియర్ కాలేజీ, ప్రభుత్వ డిగ్రీ కాలేజీ ప్రజల అవసరాల రీత్యా అదేవిధంగా అనేక కార్యక్రమాలు నిర్వహిస్తామని చెప్పేసి వాగ్దానాలు చేస్తూ ఉన్నారు. కానీ ఏ ఒక్క వాగ్దానం ఇప్పటివరకు పాలకులు అమలు చేయలేదు అని చెప్పేసి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాం. తిరుమలగిరిలో వంద పడకల ఆసుపత్రి, అగ్నిమాపక కేంద్రం లేదు. అగ్నిమాపక కేంద్రం లేక అనేక ప్రమాదాలు జరుగుతున్నప్పటికీ సూర్యాపేట నుండి అగ్నిమాపక కేంద్రం ఇక్కడికి వస్తే వచ్చే వరకే ప్రమాదం జరిగిపోతూ ఉంది. మండల కేంద్రంలో అగ్నిమాపక కేంద్రం ఏర్పాటు చేయాలని చెప్పేసి అదే అదేవిధంగా రెవెన్యూ డివిజన్ దినదినం అభివృద్ధి చెందుతూ ఉంది. ప్రజల అవసరాల రీత్యా రెవెన్యూ డివిజన్ ఏర్పాటు చేయాలని చెప్పేసి sub D sub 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 register కార్యాలయం ఏర్పాటు చేయాలని చెప్పేసి చెప్పినప్పటికి కూడా ఈ నాయకులకు ఎన్నికల ప్రచారంలో చెప్పుకోవడానికే పనికొస్తుంది తప్ప ఏ ఒక్కటి మాత్రం అమలు చేయలేదు. కానీ పాలకులు మారినప్పుడల్లా తిరుమలగిరిలో ప్రభుత్వ డిగ్రీ కాలేజీ కట్టిస్తామని చెప్పి చెప్పగానే మా అమాయక ప్రజలు పాలాభిషేకాలు చేయటం, పూలదండలు వేయటమే సరిపోతుంది తప్ప ఇప్పటి వరకు దాన్ని చూసిన దాఖలాలు లేవు. చివరికి స్థానిక నాయకులు కొంతమంది సొంత ప్రయోజనాల కోసం ఆ స్థలాన్నే లేకుండా చేసిన చరిత్ర ఈ తిరుమలగిరిలో ఉంది.
అందుకనే ఈరోజు సిపిఎం పార్టీగా దాని ప్రజాసంఘం జీఎంపీఎస్ జిల్లా అధ్యక్షునిగా నేను చెప్తా ఉన్నాను, ప్రజలారా ఇప్పటికైనా ఆలోచించండి. ఇక్కడ జూ ప్రభుత్వం డిగ్రీ కాలేజీ, జూనియర్ కాలేజీ లేక అనేక మంది మధ్యతరగతి విద్యార్థులు మధ్యంతరణ విద్య ఆపేయవలసినటువంటి పరిస్థితి ఏర్పడింది. దూర ప్రాంతాలకు పోలేక, ప్రైవేటు కాలేజీలలో ఫీజులు కట్టలేక అనేక మంది విద్యార్థులు విద్యను ఆపేస్తూ ఉన్నారు. అందుకనే మీరంతా విద్యార్థులు, మేధావులు, మీరంతా కదలవలసినటువంటి అవసరం ఉన్నది, కళ్ళు తెరవలసినటువంటి అవసరం ఉన్నది. మన అందరం కలిసి కట్టుగా పోరాటం చేసి ఈ ప్రాంతానికి జూనియర్ కాలేజీ, డిగ్రీ కాలేజీలు తెచ్చుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందని చెప్పేసి ఈ సందర్భంగా మీడియం ద్వారా మీకు తెలియజేస్తూ ఉన్నాం. నాయకులారా, మీకు ఎన్నికలు రాగానే డిగ్రీ కాలేజీ కా ఈ జూనియర్ కాలేజీలు గుర్తొస్తాయి తప్ప మరల మాత్రం గుర్తు రావడం లేదు. ప్రస్తుతం ఏర్పడినటువంటి ప్రభుత్వం నిన్నగా నిన్నగాక మొన్న డిగ్రీ కాలేజీ ఇక్కడ తెస్తా ఉన్నాం, అయిపోయింది, శాంక్షన్ కూడా అయిపోయిందని చెప్పేసి ఇక్కడ నిన్నగాక మొన్న కూడా ఇక్కడ నుండి ఈ ప్రాంత ప్రజలు మళ్ళీ పాలాభిషేకం పూలదండలు వేయడం జరిగింది. కానీ ఇప్పటి వరకు కాలేజీలు, స్కూళ్ళు స్టార్ట్ అవుతా ఉన్నాయి, ఇంతవరకు డిగ్రీ కాలేజీ ప్రస్తావన కూడా రాకపోవడం శోచనీయం. అందుకనే తక్షణమే డిగ్రీ కాలేజీ, జూనియర్ కాలేజీలు ఈ ప్రాంతంలో ఏర్పాటు చేయాలని చెప్పేసి మేము జిఎంపిఎస్గా డిమాండ్ చేస్తా ఉన్నాం. అందరికీ నమస్కారం.